అంశం పరిశుద్ధాత్మ నియమము ద్వారా విజయం. వాక్యము రోమా ఎనిమిది రెండు, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమం పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. నిజంగా పౌలు ఎంత గొప్ప మేధావి అంటే, ఒక రకంగా లోతైన దేవుని వాక్యాన్ని అర్థము చేసుకొని బైబిల్లో రాయడం మాత్రమే కాకుండా ఆ లోతైన మర్మాన్ని తన జీవితంలో రుచి చూచి ఎరిగాడు. That is the greatness. ఈ రోజుల్లో రక్షణ పొందిన వారు ఎదుర్కొంటున్న ఒక సమస్య ఏంటంటే, ఒక విజయవంతమైన రక్షణ జీవితాన్ని ఎలా జీవించాలి? రక్షణ జీవితంలో యేసు ప్రభువునకు మరింత సమర్పించుకోవాలి. ఎలాగా? ఆత్మ నియమము ద్వారానే. పరిశుద్ధతలో ఎదగాలి, పాపాన్ని జయించాలి. ఎలాగా? పరిశుద్ధాత్మ నియమము ద్వారానే. జీవితాల్లో ప్రతికూలాలను పారద్రోలాలి, బంధకాల నుండి విడుదల పొందాలి, సమస్యలను జయించాలి. ఎలాగా? ఆత్మ నియమము ద్వారానే. ఒక ఖచ్చితమైన నాణ్యవంతమైన ఆధ్యాత్మిక జీవితాన్ని కలిగి ఉండాలి. ఎలాగా? పరిశుద్ధాత్మ నియమము ద్వారానే. జీవితాంతము త్రియేక యెహోవా దేవునికి అంకితమై యెహోవా దేవునికి కావలసిన సేవ పరిచర్య చేయాలి. ఎలాగా? పరిశుద్ధాత్మ నియమము ద్వారానే. The law of the Spirit in Christ. రక్షణ జీవితంలో ప్రియులరు, ఇవన్నీ జరగకపోవడానికి కారణాలు కొన్ని ఉన్నాయి. నేను చెప్పా కదా కొన్ని. ఆ కారణాలే రక్షణ జీవితానికి ఎందుకు లాగేస్తాయి. నేను చెప్పిన వాటిలో విజయాన్ని ఇవ్వకుండా ఆటంకపరుస్తాయి. రక్షణ జీవితంలో అన్ని రంగాల్లో విజయాలు సాధించాలనంటే ఇప్పుడు నేను చెప్పేవి కొన్ని జయించాలి. వాటి మీద విజయాన్ని మనకు పరిశుద్ధాత్మ దేవుడే ఇవ్వాలి, పరిశుద్ధాత్మ నియమమే ఇవ్వాలి. అదర్వైజ్ విజయం రాదు. ఎంత చక్కగా అంటాడండి, క్రీస్తు యేసునందు జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఇక్కడ రెండు ఉంటాయి చూడండి. ఆత్మ నియమము నంబర్ వన్, క్రీస్తులో ఉన్న సమృద్ధి జీవాన్ని విడుదల చేయును. ఆత్మ నియమము యేసు ప్రభువులో ఉన్న ఆశీర్వాదాలన్నీ విడుదల చేయును. Only through the law of the Spirit, otherwise forget about it. ఇంకోటి, పరిశుద్ధాత్మ నియమమే పాప మరణముల నుండి విడుదల చేయును. ఇక్కడ పాప మరణం అని అంటే జీవితములో ఉండే ప్రతి ప్రతికూలము నుండి విడిపించు, బంధకము నుండి విడిపించు, హృదయ కాఠిన్యం నుండి విడిపించు, ఒకటేమో పాజిటివ్, ఒకటేమో నెగటివ్, రెండూ కూడా ఆశీర్వాదకరమే. జీవం ఎంత వస్తుందో అంత ఆశీర్వాదం. పాప మరణముల నుండి ఆత్మ నియమము ఎంత విడుదలిస్తుందో అది ఇంకా మళ్ళా అద్భుతమైన జీవం. ప్రియులరా, నా జీవితంలో ఇది ఉందని నాకు తెలుసు, కానీ ఇంతవరకు దీని మీద వాక్యం నేను చెప్పలేదు, ఎందుకంటే నాకు అది అర్థం కాలేదు కనుక. ఎప్పుడు పౌలను చదివినా ఎంత ఈజీగా చెప్పేస్తాడండి. ఆత్మనియమం ఉంటే అంత అద్భుతంగా పైన తేలిపోతారు, ఎగిరిపోతారు, అంతా చెప్పేస్తూ ఉంటాడు. మరి ఆయనకు అనుభవం ఉంది, మనకు లేదు. ఎందుకు విఫలమవుతున్నాం? ఏంటి పౌలు జీవితంలో తాను గ్రహించిన ఈ రహస్యం, అద్భుతమైన ఆధ్యాత్మిక సూత్రం చూద్దాం. Very deep, very nice, very practical, it will help us. ఈ ఆత్మ నియమము అన్నది ముందుగా ఎలా విడుదలైందో చూద్దాం మనం. అదేంటో తర్వాత చెప్తా, కానీ అది ముందు ఎలా విడుదలైందో చూద్దాం. ఇక్కడ పౌలు అంటున్నాడు క్రీస్తు నందు. చాలా డీప్ అది. ఇక్కడ క్రీస్తు నందు అని అంటే Yesu Kristu సిలువలో చేసిన పాప ప్రాయశ్చిత్తము ద్వారా. మూడవ వచనములో శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించియే నడుచుకొను మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించాడు. ఎంత డీప్ అండి ఇది. నేను చెప్తా వినండి. ఎప్పుడైతే యేసు ప్రభువు సిలువలో మన పాపానికి శిక్ష భరించారో, వినండి ప్రియులరా, మనసులో పెట్టుకొని రాసుకోండి, పాపాన్ని జయించే శక్తిని విడుదల చేశారు. యేసు ప్రభు సిలువలో చేసిన పాప ప్రాయశ్చిత్తము ద్వారా, వినండి, సిలువ శక్తిని పునరుద్ధాన శక్తిని విడుదల చేసి దాన్ని పరిశుద్ధాత్మకు అప్పగించారు. అందుకే యేసు ప్రభు అంటారు, మీరు కనిపెట్టండి పైనుండి శక్తి వచ్చే వరకు. ఏ శక్తి వచ్చే వరకు? ఆరోహణానికి వెళ్ళక ముందు అన్నారు, సర్వాధికారము నాకు ఇవ్వబడింది, సర్వశక్తి నాకు ఇవ్వబడింది, నా శిలువ పునరుద్ధానము ద్వారా ఆ శిలువ శక్తిని పునరుద్ధానాన్ని నేను నా పరిశుద్ధాత్మకు అప్పగిస్తున్నాను. ఆ పరిశుద్ధాత్మ, వినండి, నియమము మనలో ఎంత పనిచేస్తుందో ఆ నియమమే మన జీవితాల్లోనికి శిలువ శక్తిని పునరుద్ధాన శక్తిని విడుదల చేసి అద్భుతమైన విడుదల ఇస్తుంది. నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, నంబర్ వన్, రక్షణ జీవితంలో ఈ ఆత్మ నియమం అంటే ఏంటో అర్థం చేసుకుందాం.
చాలా క్లియర్గా మీకు నేను చెప్తాను. ఆ ఆత్మ నియమము ద్వారా ఎప్పుడైతే మనం శక్తి పొందుతామో ఇంకా లైఫ్ ఉరకలు వేస్తుందండి. పరిశుద్ధాత్మ నియము ద్వారా ఎలాగా నడిపింపబడాలో, ఒకవైపు విజయాలు సాధించాలో, మరోవైపు ప్రతికూలాలు విడుదల చేసుకోవాలో, ఒకవైపు Yesu Kristu లో ఉన్న జీవాన్ని ఎలా విడుదల చేసుకోవాలో, మరోవైపు పాప మరణ పాశము నుండి ఎలా విడుదల పొందాలో, only through the law of the Spirit, there is no other way. ప్రపంచమంతటా కూడా ఈ సూత్రాన్ని, ఈ మర్మాన్ని తెలుసుకొని కొంత మట్టుకన్నా క్రైస్తవ జీవితములో దాన్ని అవలంబించి అనుసరించగలిగితే ప్రియులరా, సంఘాల రూపురేఖలే మారిపోతాయి, కుటుంబాల రూపురేఖలే మారిపోతాయి, వివాహాల రూపురేఖలే మారిపోతాయి, క్రైస్తవ విశ్వాసుల సేవకుల జీవితాలే మారిపోతాయి. ఆత్మ నియము కలిగి ఉండాలి అంటే దాని ద్వారా శిలువ శక్తి, పునరుద్ధాన శక్తి విడుదల చేసుకోవాలి అని అంటే, దాని ద్వారా సమృద్ధిగా జీవిస్తూ ప్రతికూలాలను పారద్రోలుకోవాలి అని అంటే, ఆత్మ నియమము మీరు నేను కలిగి ఉండుటకు ఈ పాఠ్యభాగములో మూడు గొప్ప సత్యాలు ఉన్నాయి. అవి నేను మీకు ఇస్తాను, రాసుకోండి. ఆత్మ నియమము కావాలి అన్నవారు నంబర్ వన్ ఏం చేయాలంటే ఆత్మానుసారముగా నడుచుటకు తీర్మానం చేసుకోవాలి. రోమా ఎనిమిది మూడు, శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించియే నడుచుకొని మన యందు, అండర్లైన్ చేసుకోండి. ఆత్మానుసారముగా నడుచుకోవాలి అనుకున్నవారు ఫస్ట్ చేసుకోవాల్సిన తీర్మానం ఏమిటి అంటే, నేను శరీరానుసారముగా నడువను. ఈ డెసిషన్ తీసుకుంటేనే ఆత్మ నియమములో మనం ఎదగలుగుతాం. ఈ డెసిషన్ మన మీద ఆధారపడి ఉంది. రక్షణ జీవితంలో టూ డెసిషన్స్ are important. ఒకటి, శరీరమును అనుసరింపక, దాని స్థానంలో ఇంకొక డెసిషన్ తీసుకోవాలి, నేను పరిశుద్ధాత్మనే అనుసరిస్తాను. ఎందుకో తెలుసా? వినండి, నేను శరీరాన్ని అనుసరిస్తాను అని మనం ఒక డెసిషన్ తీసుకున్నామనంటే పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఏం చేయలేడు.
మనకు స్వేచ్ఛ ఇచ్చాడు కనుక I can't do anything about it. You can use your will, it's your decision. నేను శరీరాన్ని అనుసరించను అన్న డెసిషన్ తీసుకుంటే నేను హెల్ప్ చేస్తాను. లేదు, నా జీవితంలో నేను నా ప్రాచీన స్వభావాన్నే, నా శరీరాన్నే నేను అనుసరిస్తాను, నా అవిధేయతని అనుసరిస్తాను, నా హృదయ కాఠిన్యాన్ని అనుసరిస్తాను, వాక్యానికి విరుద్ధంగా ఉన్న తప్పుల్లోనే నేను వెళ్తాను అని అంటే even the Holy Spirit cannot do anything about it, because he has given us a will. ఎప్పుడైతే శరీరానుసారముగా నడుస్తాము అని తీర్మానం చేసుకొని అలా నడిస్తే భయంకరమైన అనర్థకాలు వస్తాయి. అందులో రెండు చూపిస్తాను మీకు నేను. ఒకటి, ఏడవ వచనం, శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది. దేవునికి మనం విరోధులమైపోతాం. ఎప్పుడైతే దేవునికి విరోధులమైపోతామో మనం దేవునికి దూరం అయిపోతాం. అక్కడ ఇంకో మాట ఉంది చూడండి, శరీర స్వభావం గలవారు దేవుణ్ణి సంతోషపరచనేరరు. క్రైస్తవ జీవితాలు దేవునికి సంతోషకరంగా లేకపోతే దేవుని నుండి వచ్చే ఆశీర్వాదాలు రావండి. టీవీలో చూస్తున్న వారు కూడా లేదు నేను అన్నీ వింటాను, అన్నీ చూస్తాను, అంతా గ్రేట్ గ్రేట్ అంటాను, కానీ ఇంటికి వెళ్ళి మాత్రం నా నా లైఫ్ నేను నీట్ చేస్తానంటారు. రక్షణ జీవితంలో మనందరము శరీరాన్ని అనుసరించుటకు తీర్మానము చెయ్యక పరిశుద్ధాత్మను అనుసరించుటకు, ఆత్మానుసారముగా నడుచుటకు తీర్మానం చేసుకోవాలండి. ఈ తీర్మానము కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనతో చేయించడు. అక్కడ కూడా ఫ్రీడమ్ ఇస్తాడు నీకు, నీ ఇష్టం అయి. ఆత్మానుసారంగా నేను నడుస్తానన్న తీర్మానం నువ్వు తీసుకుంటే తక్కిన పనులను నేను చేస్తాను. You must take the decision. So ప్రియులరా, ప్రతి ప్రార్థనలో ఇదే చేద్దాం. పరిశుద్ధాత్మదేవ, శరీరాన్ని అనుసరించకుండా నాకు సహాయం చేయి. పరిశుద్ధాత్మదేవ, నిన్నే అనుసరించుటకు నాకు సహాయము చేయి. నీ మార్గములోనే నడుచుటకు నాకు సహాయము చేయి. మీలోనూ నాలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు ప్రియులరా వినండి, రక్షణ జీవితములో మనం ఎలా నడవాలో ఎప్పుడు చెప్తూనే ఉంటాడు. We are always hearing the still small voice of God through the Holy Spirit.
పాయింట్, ఆత్మను అనుసరించి నడుచుట అంటే వినండి, ఏ స్వరాన్నైతే పరిశుద్ధాత్మ దేవుడు వినిపిస్తున్నాడో ఆ స్వరాన్ని అనుసరించుట. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ స్వరాన్ని అనుసరించి అందులో నడుస్తామో, ఇక్కడ పౌలు గొప్ప మాట అంటాడు చూడండి మూడవ వచనంలో, ధర్మశాస్త్ర సంబంధమైన నీతి నెరవేర్చబడవలనని. ఎప్పుడైతే పరిశుద్ధాత్మను అనుసరించి మనం జీవిస్తామో, ఆ స్వరాన్ని వింటాము, ఆ స్వరములో నడుస్తామో, ఏంటంటే మనం నీతిలో నడుస్తాము. We walk in righteousness, we walk in holiness. ఇక్కడ పౌలు జీవితంలో ఒక సమస్య మీకు చెప్తా, జాగ్రత్త వినండి. పౌలు రక్షణ పొందకముందు నీతిని అనుసరించాలని అష్ట కష్టాలు పడ్డాడు, ఎప్పుడు ఫెయిలే. కానీ అయితే ఎప్పుడైతే రక్షణ పొంది పరిశుద్ధాత్మను పొందాడో, ఆత్మ నియమం వచ్చేసిందో, నీతి చకచకా నెరవేర్చేస్తున్నాడు. That is the secret. ఆత్మ నియమాన్ని బట్టి ఎప్పుడు తీర్మానం చేసుకొని నేను శరీరం జోలికి వెళ్ళను, ఆత్మ నడిపింపులోనే నేను వెళ్తాను అని తీర్మానం చేసుకున్నప్పుడండి పరిశుద్ధాత్మ నియమం ఎంత అద్భుతంగా పనిచేసింది అని అంటే, నీతిలో నడుచుటకు. యేసు ప్రభువు తర్వాత అంత నీతిలో జీవించింది పౌలే. అయితే ఇక్కడ నీతి ఎందుకు మనం ప్రాముఖ్యం? బైబిల్ అంటది, నీతి మార్గమునందు జీవము కలదు, దాని త్రోవల్లో మరణమే లేదు. క్రీస్తు యొక్క జీవం ఎలాగొస్తుందండి? పరిశుద్ధాత్మ దేవుడు నియమముగా పనిచేసి శిలువ శక్తిని పునరుద్ధాన శక్తిని విడుదల చేసి మనల్ని నీతిలో నడిపించినప్పుడు యేసు ప్రభువులో ఉన్న Samruddi Jeevam వస్తుంది. Make no mistake about it. ఈ రోజుల్లో ఉత్తగానే ఆశీర్వాదాలు ఇంటికి వెళ్ళిపోంటారా, వచ్చేస్తాయి వచ్చేస్తాయి అంటున్నారు, కానీ ఎప్పుడూ రావు. ఎందుకు వస్తాయి ఆశీర్వాదాలు? యేసు ప్రభు బోధించిన నీతి నెరవేరితేనే వస్తాయి. ఆ నీతిలోనే ఉంది జీవం. అది నెంబర్ వన్. నెంబర్ టూ రాసుకోండి, ఆత్మానుసారమైన మనసులో ఎదగాలి. ఆరో వచనం రోమా ఎనిమిది. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ఎంత బ్యూటిఫుల్ అనేది. శరీరానుసారమైన మనస్సు మరణం అంటే అర్థమేంటి? ఇక్కడ మరణము అని అంటే నరకము అన్న ప్రస్తావన కన్నా ఈ మాట మీరు రాసుకోండి, ఇక్కడ మరణము అని అంటే సజీవ మరణం, లివింగ్ డెత్. శరీరాన్ని అనుసరించి వాక్యానికి వ్యతిరేకంగా అవిధేయతలో జీవించేవారు వారి వ్యక్తిగత జీవితములోను, కుటుంబంలోను, సంసారములోను, చివరికి సంఘములోను సజీవ మరణాన్ని అనుభవిస్తారు. సజీవ మరణం అంటే అన్ని ప్రాబ్లమ్స్.
అన్ని డిఫికల్టీస్, శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు. Very simple. శరీరానుసారమైన మనసు అంటే పాపం. లేదు నేను ఇందులోనే వెళ్తాను అంటే అది నీ జీవితంలోనికి ఒక సజీవమైన మరణాన్ని విడుదల చేస్తుంది. అది నీకేం మేలు చేయదు, ముందుకొచ్చి తిమ్మిరిగా ఉంటుంది కానీ తర్వాత పీక బిగించేస్తుంది అనకూడదు. కానీ నాడు చక్కని క్రైస్తవ కుటుంబాలు ఉన్నాయి, సవ్యంగా నడుస్తున్నాయి. కానీ కొన్ని కుటుంబాల్లో చాలా ప్రాబ్లమ్స్. కానీ రక్షణ పొందిన బిడ్డ మీలోనూ నాలోనూ ఉండవలసింది శరీరానుసారమైన మనస్సు కాదు, అది ఆత్మానుసారమైన మనస్సు. ఆత్మానుసారమైన మనస్సు అంటే ఒక మాట చెప్తున్నాను వినండి, పరిశుద్ధాత్మ మనస్సు. పరిశుద్ధాత్మ మనస్సులోనికి మన జీవితాలు ఎంత మారుతాయో పరిశుద్ధాత్మ నియమము అంత శక్తివంతంగా మన జీవితాల్లో పనిచేస్తుందండి. పరిశుద్ధాత్మ మనస్సు పనిచేస్తే పరిశుద్ధాత్మ నియమము పనిచేస్తుంది. ఇంకా కొంచెం డీప్గా వెళ్దాం. పరిశుద్ధ బైబిల్లో పరిశుద్ధాత్మ మనస్సు ఏంటి ఎప్పుడైనా ఆలోచన చేశారా? I will tell you what it is. The mind of the Holy Spirit is the mind of Jesus Christ. Yesu ప్రభు మనసే అబ్బా అదే అంటాడనమాట ఇక్కడ పౌలు. మీరు యేసు ప్రభు మనసులోనికి ఎదగంటారా బాబు. యోహాను పదహారు పదమూడు. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును. వినండి, ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో సంగతులను మీకు తెలియచేయును. వినండి, ఆయన నా వాటిలో నుండి తీసుకొని మీకు తెలియచేయును. యేసు ప్రభువులో ఉన్న వాటిని. ఆ వచనము చూస్తే ఒక మాట అక్కడ మనం కనపడుతుందండి, సర్వసత్యం. అర్థం తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడూ కూడా క్రీస్తు మనస్సును బయలుపరుస్తాడు అని అంటే క్రీస్తులో ఉన్న సత్యాన్నే తెలియచేస్తాడు. నేనే మార్గం, సత్యం, జీవం. Jesus is the truth. ఎంత బాగుంటుందండి. సైతాన్ ఏం చేస్తాడు? శరీరానుసారమైన మనస్సు అన్ట్రూత్, అసత్యం. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఎలా నడిపిస్తాడండి? సత్యం.
The truth in Jesus Christ. రక్షణ జీవితం ఎప్పుడూ కూడా ప్రియులరా ఆత్మానుసారమైన మనస్సు అనంటే Yesu Kristu లో ఉన్న సత్యాల్లోనికి మనసు మారిపోవాలి. అసత్యం ఉంటే సైతాన్ని పనిచేస్తాడు, సత్యం ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తాడు. అది యేసు ప్రభు సత్యమై ఉండాలి. ఏంటంటే యేసు ప్రభు సత్యం? నాలుగు సువార్తల్లో యేసు ప్రభు బోధించినవన్నీ సత్యం. ఆయన హెచ్చరికలు సత్యం, ఆయన అవతారం సత్యం, ఆయన శిలువ మరణం సత్యం, ఆయన పునరుత్థానం సత్యం, ఆయన ఇచ్చే రక్షణ సత్యం. ఓ రకరకాల మనసులు చెప్పేసుకుంటున్నాము, కానీ Yesu Kristu మైండ్లోనికి ఎదక్కపోతే ఆత్మ నియమము మనలో పనిచేయదు ప్రియులు. అందుకే రోమా పన్నెండు రెండులో మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక, మళ్ళా శరీరానుసారమైన మనసు, ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. దేవుని చిత్తం ఎవరు తెలియజేయాలి? Holy Spirit. ఆ దేవుని చిత్తమే, దానికి ఒక మరొక మాట సత్యం. క్రీస్తు సత్యములోనికి మనసు మారిపోద్దో, ఆ మనసు పడుకున్నా, నిద్రలేచినా, నడిచినా, ఏం చేసినా కూడా ఆ మనసులోని క్రీస్తు సత్యమే బయటకు వస్తుంది. ఆ క్రీస్తు మనస్సును పరిశుద్ధాత్మ దేవుడు ఆ సత్యాన్ని బయలుపరిచినప్పుడు, వినండి, ఆ సత్యములో జీవించినప్పుడు పరిశుద్ధాత్మ నియమం మనలో పనిచేస్తుంది. ఎంత అద్భుతమైన సత్యం అండి. ఏం చేద్దాం ప్రియులారా? ఆత్మానుసారమైన మనస్సులోనికి నేను మారాలి. బా, మైండ్ బాగలింగ్ అండి. ప్రార్థన చేస్తున్నాము కానీ రకరకాలుగా చేస్తున్నాము. ఎప్పుడన్నా ప్రార్థన చేసామా? పరిశుద్ధాత్మ నా మనస్సుని మనసులోనికి మారాలని ఎప్పుడన్నా ప్రార్థన చేసామా? This is the secret of victory అండి, విజయం. To be transformed into the mind of Christ. అక్కడ పౌలు ఇంకో మాట అంటాడండి, దేవుని మర్మములన్నీ మనకు బయలుపరచువాడు పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు. It's the Holy Spirit who reveals to us all the mysteries that are in Christ అని చెప్తూ మనమైతే క్రీస్తు మనస్సు కలిగి ఉన్నామని చెప్తే ఎంత అద్భుతమండి బాబు. పరిశుద్ధాత్మ దేవుడు ఆ మర్మాలని ఎలా తెలుస్తాడే? పరిశుద్ధాత్మ దేవునికి క్రీస్తు మనసు ఉంది కనుక. పరిశుద్ధాత్మకు క్రీస్తు మనసే బయటకు వస్తుంది, ఏది రాదు. అందరం ప్రార్థన చేసి, ప్రభువా నా మనసు ఆత్మానుసారమైన మనసు అండ్ పరిశుద్ధాత్మ మనసులోనికి మారిపోవాలి. బా, లైఫ్ కంప్లీట్ టర్న్ ఓవర్ అండి.
తలక్రిందులైపోద్ది అంతే. అద్భుతముగా వాక్యానుసారంగా జీవించేస్తాం, విజయాలు సాధించేస్తాం, జీవితాలు ఫలిస్తాయి, ఫలభరితమవుతాయి, జీవితాలు సార్థకమవుతాయి. అనుకుంటాము ఈ లోకములో ఎన్నో సాధిస్తే జీవితాలు సార్థకాలు అవుతాయని, ఏదో కొన్ని ఆశీర్వాదాలు వస్తాయి. కానీ వాక్యానుసారంగా జీవితాలు సార్థకం అవ్వాలంటే they can happen only when we are transformed into the mind of Christ, mind of Holy Spirit, which is the mind of Jesus Christ. మూడోది రాసుకోండి, ఆత్మానుసారమైన జీవితము కలిగి ఉండాలి. రోమా ఎనిమిది తొమ్మిది, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే కానీ శరీర స్వభావం కలవారు కారు. మనలో ఆత్మ నివసించాలి. వినండి మాట, మనము ఆత్మలో నివసించాలి, జీవించాలి. అందుకే గలతీ ఐదు ఇరవై ఐదులో పౌలు అంటాడు, మీరు ఆత్మలో జీవించువారైతీరా ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకొనుడి. ఎంత గొప్ప మాట అండి అది. ఆత్మలో జీవించుట అంటే అర్థమేంటి? పరిశుద్ధాత్మలో జీవించు వారే పరిశుద్ధాత్మ నియమములో ఎదిగిన వారు అవుతారండి. ఒక అర్థం ఏంటంటే మన రక్షణ జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుడు, వినండి మాట, సజీవముగా జీవించాలి. We must have the living presence of the Holy Spirit. మన స్వభావం అది ఆత్మ స్వభావం అవుతుందా? ఎంత లోతుగా ఉందండి. మీరు నేను ఆత్మ నియమము కలిగిన వారం అవుతామండి. ఇక్కడ రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. నంబర్ వన్, రక్షణ జీవితంలో తండ్రికి ఎంత స్థానం ఇస్తాము, కుమారునికి ఎంత స్థానం ఇస్తామో పరిశుద్ధాత్మ కూడా అంతే స్థానం ఇవ్వాలి. అందుకే మన చర్చి ట్రినిటీ అని పెట్టాం మనం. We believe in the Trinity. ఆ మాటకొస్తే అపోస్తల కార్యాలు మనం చదివితే వాళ్ళు చేసిన బోధలు కానీ, వారు చేసిన అద్భుతాలు కానీ, వారి సూచక్రియలు కానీ, పదే పదే ఒక మాట వింటాము, వారు ఆత్మతో నిండిన వారై. ఏ సంఘమైనా ఆత్మతో నింపబడకపోతే, పరిశుద్ధాత్మతో నింపబడకపోతే, ఏ సేవకుడైనా, ఏ విశ్వాసుడైనా, ఏ కుటుంబమైనా, ఏ వివాహమైనా పరిశుద్ధాత్మతో నింపబడకపోతే పరిశుద్ధాత్మ నియమము వారి జీవితాల్లో పనిచేయదండి. ఇంకా పాత జీవితంలో కొట్టుకు చావలసిందే. Live in the Spirit, ఇంకోటి, be filled by the Spirit, పరిశుద్ధాత్మ నింపుదల. ఇదండి పరిశుద్ధాత్మ జీవితము అని అంటే to be filled with the Holy Spirit. ఎఫెసీ ఐదు, అయితే ఆత్మ పూర్ణులై ఉండండి. Be filled by the Holy Spirit ప్రతి దినం. Be filled by the Holy Spirit ప్రతిదినం. అప్పుడే ఆత్మానుసారమైన జీవితం వస్తుందండి. The more you are filled with the Holy Spirit, the more you will be led by the Holy Spirit అంటూ ఆ మాటలు రాస్తున్నాడు. చూడు, చదువుతున్నాను నేను. ఒకనికొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన Yesu Kristu పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచును క్రీస్తు నందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండండి. ఎన్ని సూత్రాలు ఉన్నాయమ్మా ఇందులో? ఐదు ఉన్నాయి. ఈ సూత్రాలు మనం పాటిస్తే filling of the Holy Spirit వస్తుంది, పరిశుద్ధాత్మ నింపుదల వస్తుంది. పరిశుద్ధాత్మ నింపుదల వస్తే ఆత్మనియమం మనలో పనిచేయడం మొదలుపెట్టు. That will give us the law of the Spirit in Christ. అన్ని రంగాల్లో విజయాన్ని ఇస్తుంది. పాప మరణ పాశములను విడుదల చేస్తుంది. అద్భుతముగా క్రీస్తులో ఉన్న సమృద్ధి జీవముతో నింపుద్ది. నిలబడండి, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిగల మా పరలోకపు తండ్రి, నీ కృపలాంటి కొరక నీకు స్తోత్రములునైనా. ఎంతో లోతైన, భావగర్భితమైన, ప్రాముఖ్యమైన, ఉపయోగకరమైన సందేశాన్ని మాకు ఇచ్చావు. మా అంతటా మేము ప్రభువా రక్షణ జీవితాల్లో విజయాలు సాధించలేము. అన్ని రంగాల్లో ప్రతికూలాల నుండి విడుదల పొందలేము తండ్రి. పౌలు రుచి చూచి ఎరిగిన ఆ నియమాన్ని మాకు బోధించినందుకు నీకు స్తోత్రములు తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ప్రార్థన చేస్తూ ఉండగా చేతులెత్తిన మా అందరిలోనికి పరిశుద్ధాత్మ నియమాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఆత్మానుసారముగా నడుచుటకు మాకు నేర్పించండి. ఆత్మానుసారమైన మనస్సులోనికి మార్చండి. ఆత్మానుసారమైన జీవితాల్లోనికి ఎదుగుటకు మాకు సహాయము చేసి ఆత్మ నియమం మాకు అనుగ్రహించి మాకును మా కుటుంబాలకు, వివాహాలకు, బిడలకు నాయన ప్రతి దానికి కూడా క్రీస్తులో ఉన్న జీవాన్ని విడుదల చేసి పాప మరణ బంధకములు పాశములను విడుదల చేసి ప్రతి ఒక్కరిని అన్ని రంగాల్లో అన్ని విషయాల్లో సమృద్ధిగా ఆశీర్వదించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మమ్మలను పశ్చాత్తాపముతో నీకే సమర్పించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభు అయిన Yesu Kristu పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఒక ప్రాముఖ్యమైన వీడియో మీకు చూపిస్తున్నాను ప్రియులరా. మా పరిచర్య అంతటినీ చిత్రీకరించి మీ ముందు పెట్టే ఒక చక్కని వీడియో. ఈ పరిచర్యలో ప్రస్తుతము మేము కొన్ని ప్రాముఖ్యమైన సేవలు కొనసాగిస్తూ ఉన్నాం. అందులో ఒకటి టీవీ పరిచర్య. ప్రతి వారము ఐదు భాషల్లో ఇంగ్లీష్, తెలుగు, మలయాళం, హిందీ అండ్ తమిళ్ భాషలో ముప్పై లక్షల మందికి మించి వాక్యాన్ని, యేసు ప్రభు రక్షణ సువార్తను అందిస్తూ ఉన్నాం. అలాగే నేను వ్యక్తిగతంగా ఒక సువార్థికునిగా, ప్రసంగికునిగా ఎన్నో స్థలాలకు వెళ్ళి యేసు ప్రభు రక్షణ సువార్తను విశ్వాసులకు ఖచ్చితమైన బలమైన వాక్యాన్ని బోధిస్తూ వారిని ఆధ్యాత్మికంగా బలపరుస్తూ ఉన్నాను. ఎమరీ మిషన్ హాస్పిటల్ ద్వారా ఎంతోమంది పేద ప్రజలకు నాణ్యవంతమైన వైద్య సేవలు కూడా అందిస్తూ ఉన్నాం. ఎన్నో ఆపరేషన్స్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రియులరా, ప్రతి సంవత్సరము రెండు సార్లు నూట ముప్పై మంది పాస్టర్లను అనేక సంఘాల నుండి పిలిచి వారికి రానుబోను ఖర్చులిచ్చి నాలుగు రోజులు ఉచితంగా భోజన వసతులు కల్పించి ఒక మంచి సబ్జెక్ట్ మీద వాక్యాన్ని బోధించి వెళ్ళేటప్పుడు ఒక సర్టిఫికెట్, ఒక పుస్తకము, ఒక జత కొత్త బట్టలు కూడా పెట్టడం జరుగుతూ ఉన్నది. అలాగే ప్రియులరా, మూడు సంఘాలను ప్రభువు మాకిచ్చారు. ఈ మూడు సంఘాల్లో విశ్వాసులు ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నారు, రక్షణ లేని వారు రక్షణలోనికి వస్తూ ఉన్నారు. అలాగే ప్రతి నెల కూడా ఎన్నో కుటుంబాలకు ఉచితముగా మేము బియ్యము, పప్పులు, ఇతర వస్తువులు అందిస్తూ ఉన్నాం. కాపరి మాసపత్రిక అద్భుతంగా కొనసాగుతుంది. ఈ పరిచర్లన్నిటి కొరకు మీరు ప్రార్థన చేయండి, మాతో చేతులు కలపండి. మరి ఈ సేవంతటిని వర్ణించే మా సమాచార లేఖ మీకు కావాలంటే ఇక్కడ వస్తున్న వాట్సాప్ నంబరుకు మీ అడ్రస్ వెంటనే పంపించండి. నేను ఈ సమాచార లేఖ మీకు పంపిస్తాను. అంతేకాకుండా ఉచితంగా ఒక కాపీ మా కాపరి మాసపత్రికను కూడా మీకు పంపించడం జరుగుతుంది.